మొన్న క్యాబినెట్ సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు చక్కటి నిర్ణయాలు. చాలా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, మంత్రివర్గానికి అభినందనాలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో రైతు బంధు పేరిట ప్రజాధనం దుర్వినియోగం జరిగింది అనేది వాస్తవం. స్వయాన శాసనసభలోనే నిర్ధారణ చేయగలిగినాం. రైతులకు రుణమాఫీ చేయడమే కాకుండా నిజమైన రైతులకు సాగు చేసుకునే వాస్తవంగా గ్రామాలలో వ్యవసాయం మీద ఆధారపడి పంటలు పండించి వ్యవసాయం చేసి వాస్తవాలు గ్రహించి వాస్తవ రైతులకు ఈ యొక్క రైతు భరోసా ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది గతంలో.